Foundation, Umralisha rural development trust, Jeevanadi foundation సంయుక్తంగా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నామండి. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు అంటే ఈ సంవత్సరం ఈ మంత్ నుంచి మేము స్టార్ట్ చేసామండి. హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ మా ఉమ్రాలిషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ సభ్యులతో కలిసి మేము ప్రతి నెల కూడా గోదావరి ఘాట్లలో ఎక్కడ ప్లాస్టిక్ ఉన్నా మేము దాన్ని నియంత్రణ గురించి పాటుపడతామండి. మేము అవేర్నెస్ ఇస్తాము. వినేది ప్రజలు కాబట్టి వాళ్ళకి తెలుసుకోవాలండి ఫస్ట్. అలాగే మా అమ్మ మీ అందరికీ చెప్తున్నాను, మన సభ్యులకి అందరికి కూడా, ముందు మన ఇంట్లో మనం వాడొద్దు, తర్వాత మనం వేరే వాళ్ళకి చెప్పాలి. కాబట్టి మేము హైదరాబాద్లో మా టీం అంతా కూడా ప్లాస్టిక్ వాటర్ అది తెచ్చుకోరు, వాళ్ళు సంచులు పట్టుకెళ్తారు కూడా గుడ్డ బ్యాగ్. కాబట్టి ఫస్ట్ మన నుంచే మనం స్టార్ట్ చేద్దాము. ఈ రాజమండ్రిని కూడా మనం ప్లాస్టిక్ రహిత రాజమహేంద్రవరంగా చేద్దాము. మాకు అందరూ సహకరించండి. అలాగే జిహెచ్ఎంసీ వారు కూడా మాకు సహకరించారు ఈరోజు.
అండి, నేను Jeevanadi Foundation తూర్పుగోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షురాలిని. అమ్మ ఇంటి లక్ష్మి లక్ష్మి గారు రెండు వేల ఇరవై ఇరవై ఒకటో ఇరవై ఒకటిలో చాలా జీవనది కోసం ఆవిడ చాలా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించారు రాజమండ్రిలో. అవన్నీ కూడా గొప్ప సక్సెస్ అయినాయి, అందరూ కూడా సహకరించారు. తర్వాత కరోనా వల్ల ఆ ఈ ప్రోగ్రాంలన్నీ ఆపేయడం జరిగింది. కనుక ఆ ప్రోగ్రామ్ ఇప్పుడు కంటిన్యూ చేస్తూ మళ్ళీ అదే జీవనదిని నదిని కాపాడుకుంటేనే మనకి మన ప్రతి మనిషికి నీరు జీవనాధారం. ఆ జీవనాధారమైన నీటిని కలుషితం చేసుకుంటే మళ్ళీ అవే నీరు మనం తాగాలి అనే అవేర్నెస్ ప్రతి ఒక్కరిలోని, అదే స్టూడెంట్స్లోని, అలాగే ప్రతి ఒక్క గృహిణిలోని, ప్రతి ఒక్క షాపులో అవనివ్వండి, చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు అందరికీ కూడా ఆ అవేర్నెస్ కలగాలని, అలాగే ప్లాస్టిక్ని ఫస్ట్ ప్లాస్టిక్ని నదిలోని నిమజ్జనం ఎవ్వరూ వేయకూడదు అనేది నినాదాన్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ జీవనది ఫౌండేషన్ని ఎక్కువ కార్యక్రమాలు చేయాలని, అందరికీ అవేర్నెస్ కల్పించడంలో మేము నదినంతా.
ఉమ్మరాలిషా రూరల్ డెవలప్మెంట్ మరియు Jeevanadi Foundation సంయుక్త ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో పుష్కర్ ఘాట్ క్లీనింగ్ ప్రోగ్రాం పెట్టాం. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఎందుకంటే మనకి గోదావరి నది జీవనది. జీవనది అంటే ఎల్లవెల్లలా ప్రవహించే నది. ఆ నదిని కాపాడుకునే బాధ్యత మనందరిపై ఉంది. మన రాజమహేంద్రవరాన్ని మన ప్రజలందరూ కూడా పరిశుభ్రంగా ఉంచితే మనకి ఎటువంటి అనారోగ్యాలు రావు, ఏమీ రావు. అందువల్ల.
ప్రత్యేకంగా ఆర్ఎంసీ వారికి ధన్యవాదాలు. రాజమహేంద్రవరం గోదావరి నది పరివాహక ప్రాంతంలో జీవం, ప్రకృతి ఆ, నిలిచిపోయి ఉంటుంది. ఇక్కడ ప్లాస్టిక్ తదితర ఆ, వ్యర్థాలు పడేయడం వల్ల ఇక్కడ తిరుగుతున్న పక్షులకు కానీ మనుషులకు.
ముఖ్యంగా ఒక సంస్థని స్థాపించి ఇలాగ ఈ వాటర్ బాడీస్ అన్ని క్లీన్ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం అండి. దీనికి అంటే మాకు ఇవాళ మా ఇన్ టైంలో సమాచారం అందకపోవడం, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మేము సహకరించగల సహకరించలేకపోయామండి. మీరు ఎలాగ మీరు ఒక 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 టైం అంటూ పెట్టారు, దానికి మాకు ముందుగా మీరు కనీసం వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మేము ఇంకా మీరు మీరు అన్న టైంకి మేము అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. మీతో మేము మేము కూడా సహకారం అందిస్తామండి. Thank you sir, thank you.